హలో అండి, welcome to Telugu Info Desk. Andhra Pradesh మహిళలకు మరో సంతోషకరమైన వార్త. డ్వాక్రా మహిళల ఆర్థిక స్థితిని బలపరచాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మరో గొప్ప నిర్ణయం ఇది. ఇకపై ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ, ఎస్టీ వర్గాల డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ఉన్నతి పథకం కింద వడ్డీ లేకుండా రుణాలందిస్తోంది. ఈ పథకం ద్వారా 30,000 నుంచి 5 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రుణంపైన ఏ వడ్డీ ఉండదు. అలాగే ప్రభుత్వం లబ్ధిదారులకు బీమా సదుపాయం కూడా కల్పిస్తోంది. అంటే ఒకవేళ రుణం తీసుకున్న మహిళ దురదృష్టవశాత్తు మరణించినా ఆ రుణాన్ని పూర్తిగా రద్దు చేస్తారు. ఇది మహిళల భద్రత కోసం ప్రభుత్వం తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం. ఇక ఈ పథకం ద్వారా మహిళలు చిన్న తరహా వ్యాపారాలు ప్రారంభించవచ్చు. ఉదాహరణకు కిరాణా షాప్, కుట్టు మిషన్ సెంటర్లు, పాల వ్యాపారం, చిన్న చిన్న పప్పు పొడి యూనిట్లు, చిల్లర వ్యాపారం, బ్యూటీ పార్లర్ వంటి చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి స్వావలంబన సాధించవచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది లబ్ధిదారులు ఈ పథకాన్ని ఉపయోగించుకుని రుణాలు పొందుతున్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు ఇవ్వబడే రుణాల పరిమితిని గణనీయంగా పెంచింది. ముందు 20,000 నుంచి 50,000 వరకు మాత్రమే రుణాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు 30,000 నుంచి 5 లక్షల వరకు రుణాలిస్తున్నారు. రుణం తీసుకున్న మహిళలు ప్రతి నెలా ఈఎంఐ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ రూపంలో చెల్లింపులు చేయవచ్చు. అదే సమయంలో వారి వ్యాపారాన్ని బలపరిచేందుకు బ్యాంకులు, గ్రామ సంఘాలు, మహిళా సంఘాలు సహకరిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ వర్గాల మహిళలు తమ గ్రామ సంఘాల్లో లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులు తమ వ్యాపారం వివరాలు, అవసరమైన పత్రాలు సమర్పించాలి. తరువాత అధికారులు పరిశీలించి బ్యాంకు ద్వారా రుణం మంజూరు చేస్తారు. ఇక ఈ పథకం ద్వారా ప్రభుత్వం మరో ముఖ్యమైన లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటోంది. మహిళలు ఆర్థికంగా ముందుకు వెళ్లాలి, కుటుంబానికి ఆధారంగా నిలవాలి, సమాజంలో సమాన స్థానం పొందాలి. ఈ పథకం ద్వారా ఇప్పటికే వేలాది మహిళలు ఆర్థికంగా ఎదుగుతున్నారు. అందుకే అధికారులు కూడా చెబుతున్నారు, ఈ ఉన్నతి పథకాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి, మీ జీవితానికి ఉన్నతి తెచ్చుకోండి అని. మహిళలు తమ ప్రతిభను, శ్రమను, ధైర్యాన్ని ఈ అవకాశంతో కలిపి సద్వినియోగం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలు స్వయం సమృద్ధి సాధించగలరని నమ్మకం ప్రభుత్వానికి ఉంది. మొత్తానికి మహిళలకు ఇది చాలా మంచి అవకాశం. ఈ అప్డేట్ మీకు నచ్చి ఉంటే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.